నమస్తే, T&T Telugu World స్వాగతం. సోమవారం నాడు త్రయోదశి వస్తే దానిని soma pradosham అంటారు. ఈ రోజు చేసే సోమప్రదోష వ్రతం అనేది శివునికి అంకితం. ఈ రోజున ఉపవాసం ఉండేవారికి సర్వశుభాలు చేకూరుతాయి. అది సోమవారం వచ్చే pradosham విశేషాలతో కూడుకుంది. సోమప్రదోష వ్రతం రోజు శివాలయంలో అన్నదానం చేస్తే మంచిది. ఇంకా వస్త్రదానం చేస్తే మంచిది. ఆలయంలో బ్రాహ్మణులకు ఎర్రని కందులు దానం ఇస్తే మంచిది. సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం, అర్చనలు జరిపించుకొని కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి. సోమప్రదోష వ్రతం రోజున శివలింగానికి వేటిని సమర్పించటం వలన ఎలాంటి మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎంత కష్టపడి పనిచేసినా విజయం సాధించలేకపోతే, మళ్లీ మళ్లీ కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తే సోమప్రదోషం రోజున శివలింగానికి అక్షతలు, తేనె సమర్పించండి. ఇలా చేయటం ద్వారా ఆఫీసులో విజయం సాధించటంతో పాటు ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు పండితులు. పితృదోషం తొలగిపోవాలన్నా, పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలన్నా సోమప్రదోష వ్రతం రోజున శివలింగానికి నల్ల నువ్వులను సమర్పించాలి. దీని ద్వారా పితృదోషం నుంచి విముక్తి పొంది సుఖ సంతోషాలు పొందవచ్చునని నమ్ముతారు. ఎంత కష్టపడి పనిచేసినా ఆశించిన ఫలితాలు రాకపోతే soma pradosham రోజున శివలింగానికి పాలు సమర్పించటం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పాత అప్పుతో ఇబ్బంది పడుతుంటే లేదా అప్పుల భారం పెరిగిపోతుంటే ఖచ్చితంగా సోమప్రదోష వ్రతం రోజున శివలింగానికి పెరుగును సమర్పించాలి. దీని ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయని, రుణ విముక్తి పొందవచ్చునని చెబుతారు. సుఖ సంతోషాలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. వివాహం జరగడంలో ఆటంకాలు ఏర్పడినా, వైవాహిక జీవితంలో ఉద్రిక్తతలు ఏర్పడితే ఖచ్చితంగా సోమప్రదోష వ్రతం రోజున శివలింగానికి బిల్వపత్రాలను సమర్పించండి. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. అదే సమయంలో వ్యక్తి శాశ్వతమైన ఫలాలను పొందుతారని పండితులు చెప్తున్నారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.